Welcome back to Umattha YouTube channel అండి. ఈరోజు మా అప్పుని పెళ్లి కొడుకుని చేస్తున్నామండి. అప్పు అంటే ఎవరో కాదండి, మా లత ఆంటీ వాళ్ళ మనవడు. మా లత ఆంటీ, మా మమ్మీ చాలా జాంజిగిరి దోస్తులండి. ఈ ఫంక్షన్ అందరి సమక్షంలో చాలా గ్రాండ్గా జరిగిందండి.
వారందరికీ కూడా, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, అలాగే ప్రతి ఒక్కొక్కరిని దేవుడు దీవించి ఆశ్రయించి కాపాడును గాక. ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, లోక సంరక్షకుడా, నిత్య జీవాధిపతి, నీ కుమారుని యొక్క నలుగు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కొక్కరిని పేరు పేరున మీరు దీవించండి.
మా పాస్టర్ గారు వచ్చారు, ప్రార్థన చేశారు. తర్వాత మేము సరదాగా పాటలు పాడుకున్నాము.
రక్షణ దుర్గము మన ప్రభువే. ఆయన దైవము
పాలితుల
ఆయన మోకరించి
ఆయన ముందర శుద్ధాత్మగును తగు స్తుతి మహిమలు కలుగుగాక. బల బుద్ధి నీతి ప్రభావ నిరుపమ బల బుద్ధి
సముద్ర నరులను రక్షించు నరులను పరిశుద్ధ మగునాత్మ వరములిడునాత్మ.
యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయువాడు ఆయనే.
వివాహ కార్యక్రమం నిమిత్తము తండ్రి, కార్యక్రమం కుమారుడిగా సిద్ధపడుతున్నటువంటి కుమారుడు జోర్డాన్తోను, అలాగే వారి యొక్క తల్లిదండ్రులతోనూ, కూడి వచ్చిన బంధుమిత్రులంతా సంబంధికులతోనూ, మరి తనకు సతీమణి కాబోతున్నటువంటి సౌందర్యను, వారి యొక్క తల్లిదండ్రి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించున్నాడు. సదాకాలం దేవుడు తోడు నీడై ఉండి నడిపించి కాపాడును గాక.
కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి.
అలాగా మా అప్పుకి మేమందరం కలిసి చక్కగా పసుపు రాసామండి. ఆ అప్పుకి వాళ్ళ అమ్మమ్మ గారు, నానమ్మ గారు, అమ్మ, నాన్న, మేనమామ, అత్త అందరూ కలిసి చక్కగా పసుపు రాసామండి. అసలైతే మా అప్పు ఆ పసుపులో మొత్తం అంతా మునిగిపోయాడండి. <laughs> మేము రాస్తున్నప్పుడు అయితే ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసామండి. చాలా చాలా బాగా జరిగిందండి కార్యక్రమం. అలా జరుగుతుంటే బయట మెల్లగా డప్పులు తీన్మార్ టక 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 స్టార్ట్ అయింది. మేమేం చేసాము, ఇంకా మనకి ఆ మ్యూజిక్ స్టార్ట్ అయిందంటే కాళ్ళు ఆగుతాయండి. ఆగాగా మెల్లగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు జారుకుంటూ అలాగే ఇంటి ముందుకు వెళ్ళి ఆ తీన్మార్కి మేము కూడా కాస్త అలాగా డ్యాన్స్ చేసుకుంటూ చక్కగా సరదాగా అసలు ఆ డ్యాన్స్ అయితే మా లత ఆంటీ కూడా వచ్చి చక్కగా చేసిందండి. అంతే మరి మనవడు పెళ్ళికొడుకు అయ్యాడు, మరి ఆ మాత్రం చేయకపోతే ఏముంటుందండి.
పెళ్లి కొడుకు చక్కగా స్నానం చేసుకొచ్చి కుర్చీలో కూర్చున్న తర్వాత అందరూ వచ్చి బ్లెస్ చేశారండి పెళ్లి కొడుకుని. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ మాత్రం. ఈ వ్లాగ్ నచ్చితే కనుక ఏం చేస్తారో please like, share, subscribe to Umattha YouTube channel. Next vlog తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.